ఏముంది, సమర్థిస్తే అఫిడవిట్ వేస్తారు, దాంట్లో పోయేదే ఉంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా కులాల వాళ్ళు పట్టించుకున్నప్పుడు వాళ్ళకి పోయేది ఏం లేదు కదా. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ అవి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ సెక్షన్స్కి ఎకనామికల్లీ వీకర్డ్ సెక్షన్స్గా గుర్తిస్తూ వాళ్ళకి ఇస్తున్నటువంటి ఇది మీకు.
హ్మ్. అవును. ఈడబ్ల్యూఎస్. వేవర్స్. ఆ! అవును. హ్మ్. హ్మ్. అంతే.
ఇది ఆర్థిక అంటే అగ్రకులాల పేరుతో, వాస్తవంగా అగ్రకులం కాదు.
హ్మ్. హ్మ్.
ఓసీ అంటే ఏంటి? Other castes, reservation పొందే బీసీ, ఎస్సీ, ఎస్టీ కాని కులాలు అంటారు, అంతేగాని అప్పర్ క్యాస్ట్ కాదు.
Other caste. హ్మ్.
అప్పర్ క్యాస్ట్ అంటే యూసీ, అది రాజ్యాంగం ఒప్పుకోదు.
అదే. హ్మ్.
కులం ఇది అగ్ర కులము, ఇది చిన్న కులం అనేటటువంటిది.
హ్మ్. అంటే రిజర్వేషన్‌లు పొందని కులాలింకా.
ఆ రిజర్వేషన్లు పొందని కులాన్ని ఓసీ అంటారు, అంతేగాని అది అగ్రకులం కాదు.
హ్మ్. అవును. అవును.
ఈ రిజర్వేషన్ పొందనటువంటి కులాలకి అందరికీ కలిపితే వచ్చిందే పది,
హ్మ్. హ్మ్.
అందులో ఐదు కాపులకి ఇచ్చేస్తామంటే మే అన్యాయానికి గురయ్యేది ఎవరు? కమ్మ, రెడ్డి, కా వైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ, ఇట్లాగ వీళ్ళందరూ కదా గురయ్యేది.
మిగిలిన కులాలు. హ్మ్. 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 అవును. హ్మ్.
మరి వాళ్ళు ఒప్పుకుంటారంటే వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదు కదా,
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళ వైపు నుంచి పెద్ద నాయకత్వాలు కూడా లేవు కదా.
హ్మ్. అవును.
అంటే తెలుగుదేశం పార్టీ ఉంది, వాళ్ళు దాన్ని పెద్ద లైట్ తీసుకో, కమ్మ ఎవరు అని అడిగేది లేదు, తమ పార్టీనే కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెడ్డి ఇటు పక్కన వైసీపీ వైపు ఉన్నారు, తమ నాయకుడు ఇప్పటిదాకా ఆపాడు కాబట్టి ఇప్పుడు ఇది చేస్తున్నారు అన్నటువంటిది వాళ్ళు ఏం పోరాటాలు చేయగలిగేటటువంటి సిచ్యువేషన్ ఏమి ఉండదు, ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్.
వైశ్య బ్రాహ్మణ వచ్చేటప్పటికి మొన్న ఈ కూటమికే ఓట్లేశారు.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, ఆ కూటమి తీసుకునే నిర్ణయాలకు మద్దతు ఇచ్చిందే కదా, కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడకపోవచ్చు, అది ధైర్యం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే రేపు పొద్దున అఫిడవిట్ వేస్తే ఆపేదేవుడు లేడు, ప్రభుత్వం ఆచరణలో పెట్టేసిన ఆపేదేవుడు లేడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎవరో రేపు పొద్దున మళ్ళీ కోర్టులో వేస్తే, కోర్టులో ఛాలెంజ్ చేస్తే, కోర్టులో
హ్మ్. హ్మ్.